నువ్వు ఆపదలో ఉన్నావు కదా, నిన్ను పైన ఉన్నవాడు ఆదుకుంటాడు. ఆ పరమ డాక్టర్ నిన్ను ఆదుకుంటాడు. బీదలను కటాక్షించమన్నాడు. అప్పుడు ఈయన అడిగాడు, అదే నాకు కొంచెం వివరంగా చెప్పండి, పేదలను కటాక్షించడం అంటే నువ్వు ఇన్ని కోట్లు సంపాదించావు కదా, సంవత్సరం సంవత్సరం కానీ సంవత్సరాది నుండి సంవత్సరాది వరకు, ఒకవేళ నీకు ఏదైనా కార్యక్రమం ఇంట్లో జరిగినప్పుడు కానీ ఎంతమంది పేదలు పిలిపిస్తున్నా వచనం చదివిస్తాను మీకు. మీ ఇంట్లో ఏదైనా విందు కార్యక్రమం జరిగినప్పుడు మీ బంధుమిత్రులను పిలవకండి, ధనవంతులను పిలవకండి.
కరెక్ట్.
ధనవంతులను పిలవద్దన్నాడు. మరి ఎవరిని పిలవాలంటే వికలాంగులను, అంటే అంగహీనులను, సరిగా అవయవాలు లేని వారిని, నీకు తిరిగి పెట్టలేని వారిని, దీనులైన వారిని, వారిని పిలిచి వారికి భోజనం పెట్టాలంట.
Correct. Ninety nine percent క్రైస్తవులు చెయ్యట్లేదు, చెయ్యలేకపోతున్న పరిస్థితి. నేను ఇరవై ఏళ్ళ క్రితం నుంచి చేశాను, కొందరు అన్నారు కూడా.
ఈ వాక్యం ఎవరు పాటిస్తారు చెప్పండి? పెండ్లి విందు కానీ, గృహప్రవేశ వేళ కానీ విందులు జరుగుతున్నప్పుడు ఆ విందుకి ఎవరిని పిలుస్తారు మీరు చెప్పాలి త్వరగా. గృహప్రవేశానికో, మీ బిడ్డ వివాహానికో, మీ ఇంట్లో జరిగిన విందు కార్యక్రమాలు జరిగితే శుభకార్యం ఎవరిని పిలుస్తారు? పెద్దవారిని పిలవడానికి ప్రయత్నం చేస్తారు, గొప్పవారిని పిలవడానికి ప్రయత్నం చేస్తారు, అలాగే ధనవంతులను పిలవడానికి ప్రయత్నం చేస్తారు.
కరెక్ట్. ఇంకా ముందు ఉంటాం ధనవంతులు.
పేదవాళ్ళు కూడా మీ పరిచయం ఉంటే ఇస్తారు, అందరిని రమ్మంటారు యథార్థ హృదయంతో. అయితే ఖచ్చితంగా మీరు ఈ మాట జవాబు చెప్పాలి. గుడ్డి వారిని పిలుస్తారా? కుంటి వారిని పిలుస్తున్నారా? అడుక్కునే వాళ్ళని పిలుచుకొస్తున్నారా? మరి ప్రభు ఏమన్నాడు చూద్దాం.
ఇదే జరిగితే క్రైస్తవ్యం ఎక్కడో ఉంటుంది.
మత్తయి సువార్తలు, మత్తయి, మార్కు, లూకా సువార్తలు చదువుతున్నాడు. ప్రభు అన్నాడు, మీ ఇంట్లో విందు జరిగినప్పుడు ఏం చేయాలంటే, ఎలాంటి వారిని పిలవాలంట? ఇది కొంచెం కష్టంగా ఉంటుంది, చేదైనా పర్వాలేదు. రోగం పోవాలంటే టాబ్లెట్ తీయగా ఉంటుందా, చాక్లెట్ లాగా చేదుగా ఉంటుందా? చేదైన టాబ్లెట్ వేసుకుంటే కానీ జ్వరం వదలదు. ఏదో జ్వరం పట్టి ఉంటే జ్వరం వదులును గాక. చూద్దాం, వాక్యాలు మనకు టాబ్లెట్ లాంటివి. లూకా సువార్త పద్నాలుగు పదమూడు గుర్తుపెట్టుకోండి. అయితే నీవు విందు చేయనప్పుడు బీదలను అంక నీవు విందు చేయనప్పుడు, మీ ఇంట్లో ఏదైనా విందు కార్యక్రమం జరిగితే, విందు అంటే అర్థమైందా? ఫీస్టింగ్. ఫాస్టింగా ఫీస్టింగా? ఫీస్టింగ్ చేస్తున్నప్పుడు, ఒక విందు జరుగుతున్నప్పుడు, when you make it a feast అంటే నీ ఇంట్లో ఎప్పుడైనా ఫీస్ట్ కార్యక్రమం జరిగితే, విందు చేయనప్పుడు బీదలను, అంగహీనులను, కుంటి వాండ్రను, గ్రుడ్డి వాండ్రను పిలవండి. అంటే చూడలేని వారిని, నడవలేని వారిని, అవయవ లోపం ఉన్న వారిని పిలవండి.
ఆ రోజు రావాలి క్రైస్తవ్యంలో.
బీదలైన వారిని. బీదలకు అన్ని అవయవాలు ఉన్నప్పటికీ వాళ్ళు పేదవాళ్ళు, తిరిగి ఇవ్వలేరు, పెట్టలేరు నీకు. అలాంటి వారిని పిలవమన్నాడు. తర్వాత ఏం చెప్పాడు? పద్నాలుగు వచ్చిన పద్నాలుగు పద్నాలుగు, నీ ప్రత్యుపకారము చేయుటకు వారికి ఏమీ లేదు. అంటే నువ్వు పెట్టావని వాళ్ళు మళ్ళా నిన్ను పిలిచి వాళ్ళ విందు కార్యక్రమాన్ని నిన్ను పిలవలేరు. వాళ్ళు వాళ్ళ ఇంట్లో జరిగే ప్రోగ్రాంకి మిమ్మల్ని పిలిచే శక్తి వారికి లేదు.
లేదు.
వారు నీకు తిరిగి ఇవ్వలేరు, తిరిగి పెట్టలేరు. అలాంటి వారిని పిలవంటున్నాడు. నీకు ప్రత్యుపకారం చేయుటకు వారికి ఏమీ లేదు కనుక నీవు ధన్యుడు అగుదు. అంటే వాళ్ళు నీకు తిరిగి పెట్టలేరు. పెట్టలేని వారికి ఇచ్చావనుకో, నువ్వు ధన్యుడు అవుతావు అంట దేవుని దృష్టిలో. నీతిమంతుల పునరుత్థానమందు నీవు ప్రత్యుపకారం పొందుదు అని చెప్పారు.
ఇదే జరగాలి, ఇదే ప్రార్థన. ఇరవై నాలుగేళ్ళకి ఇదే ప్రార్థన నాది, ఇదే ఆశ జరగాలి.
నీతిమంతుల పునరుత్థానమందు నీతిమంతులు లేస్తారు, దుర్నీతి పరులు లేవరు. దేవుడు నీతిమంతులందరూ చనిపోయిన వారిని కూడా లేపుతా అంట.